అక్షయ్ గురించి ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అక్షయ్ను ఆ వికాస్ భైరవకు అప్పచెప్పాడు అంటే అక్షయ్ ఇక తిరిగి రాదు. అలాగే అవని శ్రీకర్ల కూతురు అక్షయ్ అని ఎప్పటికీ తెలిసిపోదు. ఆ నిజం మన గుండెల్లోనే ఉండిపోతుంది అని కృష్ణబాబు నిహారికకు చెప్తూ ఉంటాడు. అవును కృష్ణ అని చెప్పి నిహారిక అంటుంది. ఈ ఆనంద సమయంలో చిల్లవుదామా బంగారం అని చెప్పి కృష్ణ అంటూ ఉంటే పద వెళ్దాం అని చెప్పి నిహారిక అంటుంది. ఇక నిహారిక కృష్ణబాబు వెళ్తూ ఉంటే ఎదురుగా వేదవతి ప్రసాదరావు ఉంటారు. వేదవతి ప్రసాదరావు నిహారిక కృష్ణబాబు మాట్లాడుకున్న మాటలను విన్నారేమోనని చెప్పి నిహారిక కృష్ణ టెన్షన్ పడుతూ ఉంటారు. ఏంటి ఇద్దరు సంతోషంగా ఉన్నారు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. పెద్దావిడ మన మాటలు విన్నట్టుంది కృష్ణ అని చెప్పి నిహారిక అంటుంది. ఏదో అక్షయ అవని అంటున్నారు అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. అక్షయ్ ఇంటి నుంచి వెళ్ళిపోయింది కాబట్టి అవనికి నాకు ఎలాంటి గొడవలు ఉండవు, ఇక ప్రశాంతంగా ఉండొచ్చు అంటున్నాను మామయ్య గారు అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. అవునమ్మా, కలిసి ఉంటేనే కలదు సుఖం అని కృష్ణ చెప్తూ ఉంటాడు. అవని శ్రీకర్లు ఇంట్లో లేరు, ఎక్కడికి వెళ్ళారో మీకేమైనా తెలుసా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. మాకు తెలీదు అని చెప్పి నిహారిక చెప్తుంది. శివరాత్రి నుంచి ఇల్లంతా కూడా అల్లకల్లోలంగా ఉంది, ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అని చెప్పి వేదవతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ప్రసాదరావు కూడా వేదవతి వెనకే వెళ్ళిపోతాడు. త్రుటిలో కొంచెం ప్రమాదం తప్పింది బంగారం అని చెప్పి కృష్ణ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు భైరవ అక్షయ్ను కూర్చోబెట్టి పూజలు జరిపిస్తూ ఉంటాడు. మనం శివమణ దగ్గరకు వెళ్లాల్సిన సమయం దగ్గర పడుతుంది అని చెప్పి భైరవ తన మనుషులకి చెప్తూ ఉంటాడు. మనం కాసేపట్లో అక్కడికి బయలుదేరాల్సి ఉంటుంది అని భైరవ చెప్తూ ఉంటే, నాది ఒక చిన్న సందేహం భైరవ, మనం శివమణి కోసం వెళ్తుంటే అక్కడ కాలనాగులు ఉంటాయి కదా, అవి కాటు వేస్తాయి కదా అని భైరవ మనుషులు అడుగుతూ ఉంటే, అది చిన్న సందేహం కాదు, పెద్ద సందేహం. ఈ పిల్ల తనకు ఉన్న శక్తులతో ఆ కాలనాగుల్ని తన ముందు తలదించుకునేలా చేసి శివమణిని తీసుకొస్తుంది. అలా కానిచో ఆ కాలనాగులు ఈ పిల్లను కాటేస్తాయి, అవి భయంకరమైన విషం చిమ్ముతాయి కాబట్టి ఈ పిల్ల చచ్చిపోతుంది అని భైరవ తన మనుషులకి చెప్తూ ఉంటే అక్షయ ఆ మాటలు విని భయపడుతూ ఉంటుంది. ఇక అవని శ్రీకర్ కారులో అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్తూ ఉంటారు. అవని అక్షయ్ కనిపించిన వెంటనే మేమే నీ తల్లిదండ్రులమమ్మా అని చెప్పేయాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అవని షాకింగ్గా శ్రీకర్ వైపు చూస్తూ ఉంటుంది. ఇన్ని రోజులు కళ్ళెదురుగా ఉన్నా గుర్తించలేకపోయాం అక్షయ అని అక్షయ్ను దగ్గరకు తీసుకోవాలి అవని అని శ్రీకర్ చెప్తూ ఉంటే, వద్దు బావా, అక్షయ్ కనిపించినా కూడా నిజం నువ్వు అప్పుడే బయట పెట్టొద్దు, అక్షయ్ను ముందు క్షేమంగా ఇంటికి తీసుకొద్దాం, ఆ తర్వాత నీకు విషయాలన్నీ చెప్తాను అని చెప్పి అవని శ్రీకర్కి చెప్తూ ఉంటుంది. ఇక రామచిలుకను ఫాలో అవుతూ అవని శ్రీకర్ అక్షయ్ ఉన్న ప్లేస్కి వెళ్తూ ఉంటారు.
ఇక అవని శ్రీకర్ రామచిలుకను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటే కాస్త దూరం వెళ్ళిన తర్వాత అవని ఇటువైపు కారు వెళ్ళదు అని చెప్పి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. రామచిలుక వెనకే మనం కూడా నడిచి వెళ్దాం బావా అని చెప్పి అవని అంటుంది. ఇక అవని శ్రీకర్ రామచిలుకను ఫాలో అవుతూ అడవిలో నడిచి వెళ్తూ ఉంటారు. ఇక రామచిలుక ఒక దగ్గరకు వెళ్ళి ఆగిపోతుంది. బావా చిలుకేంటి ఇక్కడే ఆగిపోయింది అంటే మన అక్షయ్ ఇక్కడే ఉన్నట్ట, అక్షయ అక్షయ అని చెప్పి పిలుస్తూ ఉంటారు. అక్షయ్ ఎక్కడా కనిపించకపోవడంతో బావా మనకు ఎలాంటి ఆనవాళ్ళు తెలియకూడదని చెప్పి ఇక్కడ అన్నీ కూడా మాయం చేసినట్టున్నారు. అమ్మ చిలకమ్మ, నా కూతురు అక్షయ్ ఎక్కడుందో నువ్వే తెలియజేయాలమ్మా అని చెప్పి అవని అడుగుతూ ఉంటే రామచిలుక కూడా అటు ఇటు చూస్తూ ఉంటుంది. పాపం ఆ రామచిలుక కూడా అక్షయ్ను చివరిగా ఇక్కడే చూసుంటుంది అవని, అందుకే ఎటు దారి చూపించలేకపోతుంది అని చెప్పి శ్రీకర్ అవనికి చెప్తూ ఉంటాడు. ఏదైనా ఆనవాళ్లు దొరికితే అక్షయ్ను వెతుక్కుంటూ వెళ్ళొచ్చు బావా అని చెప్పి అవని అంటుంది. అమ్మ అక్షయ ఎక్కడున్నావమ్మా ఎక్కడున్నావు అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. అవని బాధపడకు, ఇక్కడే ఈ చుట్టుపక్కలే ఎక్కడో అక్షయ్ తప్పకుండా ఉండే ఉంటుంది, పద అవని వెతుకుదాం అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక అవని శ్రీకర్ ఇద్దరూ కలిసి అక్షయ్ను వెతుకుతూ ఉంటారు. ఇక్కడ చుట్టుపక్కల అంతా చూస్తుంటే నాకు ఎందుకో భయంగా ఉంది బావా, నా మనసు కీడు శంకిస్తుంది. ఆ దుర్మార్గులు అక్షయ్ నుంచి ఏదో సాయం పొందటం కోసమే అక్షయ్ను ఇంత అడవిలోకి తీసుకొచ్చినట్టున్నారు. అక్షయ్తో ఎలాంటి పాపపు పని చేపించాలనుకుంటున్నారో అని చెప్పి అవని అంటుంది. ఏదైనా చిన్న క్లూ దొరికితే బావుండు అవని, అక్షయ్ ఎక్కడ ఉన్నదనేది తెలుసుకోవచ్చు అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక శ్రీకర్ అలా చూస్తూ ఉంటే ఏంటి బావా చూస్తున్నావు అని అవని అడుగుతూ ఉంటుంది. అదేదో పురాతన కట్టడంలా కనిపిస్తుంది, ఈ చుట్టుపక్కలే అక్షయ్ తప్పకుండా ఉంటుంది అవని అని చెప్పి శ్రీకర్ అంటాడు. అమ్మా అక్షయ ఎక్కడున్నావమ్మా, నీకోసం నేను వచ్చానమ్మా అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు భైరవ అక్షయ్ని తీసుకుని వెళ్తూ ఉంటే నన్ను ఎక్కడికి తీసుకెళ్తున్నారు, నేను రాను అని చెప్పి అక్షయ్ అంటుంది. అరవకుండా రా అని చెప్పి భైరవ మనుషులు అంటూ ఉంటారు. బాలిక, ఈ దగ్గరలో శివమణి ఉంటుంది, శివమణి చుట్టూ అన్ని శివనాగులు ఉంటాయి. శివనాగులు నీ ముందు తలదించేలా చేసుకొని ఆ శివమణిని తీసుకొచ్చి మాకు ఇవ్వు, ఆ తర్వాత నిన్ను వదిలిపెట్టాలా ఏం చేయాలన్నదే ఆలోచిస్తాము అని భైరవ చెప్తూ ఉంటాడు. శివమణి చుట్టూ శివనాగులు కాపలా ఉన్నాయంటే అది ఎంత పవర్ఫుల్లో మీరే తెలుసుకోండి. అలాంటి దాన్ని మనం దోచుకోవాలనుకోవడం తప్పండి అని చెప్పి అక్షయ భైరవకు చెప్తూ ఉంటుంది. చూడు బాలిక, ఇంత దూరం వచ్చిన తర్వాత నాకు నీతులు చెప్పాలని చూడకు, వెళ్ళు బాలిక వెళ్ళు, నేను అసలే మంచివాణ్ణి కాదు అని భైరవ అక్షయ్కు చెప్తూ ఉంటే అక్షయ్ భయపడుతూ ఉంటుంది. అమ్మ దుర్గమ్మ, నువ్వే నన్ను కాపాడాలి తల్లి. నేను రామచిలుక ద్వారా సమాచారం అందించిన విషయం అవని మేడంకి శ్రీకర్ సార్కి తెలిసిందో లేదో, నువ్వే నన్ను కాపాడు తల్లి అని అక్షయ అమ్మవారికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అక్షయ్ వెళ్ళిన దారిలోనే అక్షయ అక్షయ అని చెప్పి అరుచుకుంటూ వస్తూ ఉంటారు.
బాలిక, ఇంత దూరం వచ్చిన తర్వాత ఆలోచించకు, వెళ్ళు, వెళ్ళి ఆ శవమాన్ని తీసుకొచ్చి నాకివ్వు. నీకు పాములు పట్టే శక్తి ఉందంట కదా, ఆ శక్తిని ఉపయోగించి శవమాన్ని తీసుకురా, వెళ్ళు బాలిక అని చెప్పి భైరవ చెప్తూ ఉంటే అక్షయ భయపడుతూ ఆ గృహ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి అక్షయ శివుడి మంత్రాన్ని చదువుకుంటూ ఆ పాత కోట దగ్గరికి వెళ్తూ ఉంటుంది. ఇక మరోవైపు భైరవ అక్షయ్ వెళ్తూ ఉంటే చూస్తూ చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. కాసేపట్లో ఆ బాలిక శివమణిని తీసుకొస్తుంది. నేను అమరుణ్ణి అయిపోతాను, ఇక నాకు తిరుగుండదు అని చెప్పి సంతోషపడుతూ ఉంటాడు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ అడవి వైపు వస్తూ ఉంటారు. అక్షయ అక్షయ అని చెప్పి అవని ఏడుస్తూ ఉంటుంది. ఏడవకు అవని, అక్షయ్ తప్పకుండా దొరుకుతుంది అని చెప్పి శ్రీకర్ అంటాడు. ఇక మరోవైపు అక్షయ భయపడుతూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పి మంత్రం జపించుకుంటూ శివమణి ఉన్న దగ్గరకు వెళ్తూ ఉంటుంది. ఇక కాలనాగులు శివమణికి కాపలాగా ఉంటాయి. అక్షయ భయపడుతూ అలా శివమణి కోసం వెళ్తూ ఉంటే అప్పుడే సాక్షాత్తు అమ్మవారు అక్షయలో ప్రవేశిస్తుంది. ఇదంతా కూడా భైరవ తన మనుషులు చూస్తూ ఉంటారు. గురువుగారు ఏంటండి ఇలా జరిగింది, మనం ఒకటనుకుంటే మరొకటి జరుగుతుంది, ఆ అమ్మాయిలో అమ్మవారు ప్రవేశించింది, ఇక మనం ఏం చేయలేమా అని చెప్పి అడుగుతూ ఉంటారు. మీరు ఎవరు భయపడకండి, నా మంత్రతంత్ర శక్తులన్నింటినీ ఉపయోగించి ఆ అమ్మాయిలో ప్రవేశించిన అమ్మవారిని పారిపోయేలా చేస్తాను అని చెప్పి భైరవ ఓం భీం బిష్ ఓం భీం ఫట్ అని చెప్పి మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇక అమ్మవారు అలా నడుచుకుంటూ భైరవ భైరవ మనుషుల దగ్గరికి వస్తూ ఉంటారు. ఇదేంటి, నా మంత్ర తాంత్రిక శక్తులు ఏవి కూడా అమ్మవారి ముందు పనిచేయట్లేదు అంటే అమ్మవారి ముందు నా మంత్రాలు శక్తులు ఏవి పనిచేయవా అని భైరవ అంటూ ఉంటే, అయితే ఆ అమ్మవారి చేతుల్లో మనందరం చచ్చిపోతామేమో గురువుగారు, పారిపోదాం పదండి అని చెప్పి మనుషులంతా కూడా పారిపోతూ ఉంటారు. ఇక అక్షయ సాక్షాత్తు అమ్మవారి రూపంలో భైరవ మనుషుల దగ్గరికి వస్తూ ఉంటే అక్షయ వెనకే పాములు నడిచి వస్తూ ఉంటాయి. ఇక అక్షయ్ చుట్టూ ఉన్న పాముల్ని అలాగే అమ్మవారి రూపంలో ఉన్న అక్షయ్ను చూసి భైరవ మనుషులు భయపడుతూ ఉంటారు. ఇక మరోవైపు అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక ఆ నాగుపాములు భైరవ మనుషుల దగ్గరకు వెళ్ళి భైరవ మనుషులను కాటు వేస్తాయి. ఇక దాంతో ఆ భైరవ మనుషులకు అలాగే భైరవకు కూడా నోట్లో నుంచి నొరగలు వస్తూ ఉంటాయి. ఇక అవని శ్రీకర్ అక్షయ్ను వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. ఇక కాసేపటికి అక్షయ రూపంలో ఉన్న అమ్మవారు పక్కకు వెళ్ళిపోతుంది. ఇక భైరవ మనుషులు నోట్లో నుంచి నురగలు చూసి అక్షయ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.